నమస్తే నా పేరు ప్రశాంతి కు స్వాగతం కాకినాడ జిల్లా తొండంగి మండల తీర ప్రాంతం సాగమాలతో అభివృద్ధి పుంతలు తొక్కుతుంది కేంద్ర ప్రభుత్వ సహకారంతో కాకినాడ పోర్టు నుంచి తొండంగి తీరు గ్రామాల మీదుగా నిర్మితమయ్యే సాగరమాల అన్నవరం వద్ద నేషనల్ హైవేతో అనుసంధానం చేస్తారు పన్నెండు వందల కోట్లతో ప్రతిపాదించిన సాగరమాలకు అనుమతులు లభించాయని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు కోనకు సాగర్మాల మణిహారం కాబోతుంది తొందమి మండలంలోని తీర ప్రాంతం ముచ్చట తీరబోతుంది జననేత్రి విజనతో రాబోయే రోజుల్లో కోన గ్రామాలు బంగారుమయం కానున్నాయి తన తండ్రి యనమల రామకృష్ణుడు ఆలోచనలకు ఖాళీ ఇస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య స్వర్ణతుని ప్రణాళికలను పొందుపరిచి కేంద్ర ప్రభుత్వ సహకారంతో తన నియోజకవర్గాన్ని అత్యుత్తమంగా తీర్చిదిద్దుతున్నారు మూడు పన్నెండు వందల కోట్ల రూపాయలతో అన్నవరం నుంచి కోన గ్రామాల మీదుగా కాకినాడ బీచ్ రోడ్డుకు ఎమ్మెల్యే అనమల దివ్య అనుమతులు తీసుకొచ్చారు మరోవైపు నేషనల్ హైవే ఆరు లైన్ల విస్తరణలో భాగంగా అన్నవరం వద్ద సర్వీస్ రోడ్లు పేటకుంట రామకృష్ణ కాలనీ లోవా ఆ వద్ద అండర్ పాస్ వంతుల నిర్మాణాలకు ప్రతిపాదనలు సిద్ధం చేశామని ప్రభుత్వ యనమల దివ్య తెలిపారు నియోజకవర్గంలో రోడ్లకు మహర్దశ పడుతుంది ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ నిధులతో పల్లెల్లో సిమెంట్ రోడ్లు నిర్మాణాలు జరిగాయి ఇక జాతీయ రహదారితో ప్రధాన రోడ్లను అనుసంధానం చేయాలని సంకల్పించిన ప్రభుత్వ వీఫ్ యనమల దివ్య ఆర్ఎంపి రోడ్లకు నిధుల వర్షం కురిపించారు రెండు ప్రధాన రోడ్లకు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షలు మంజూరయ్యాయని ప్రభుత్వ వైఫ్ యనమల దివ్య తెలిపారు తొలి నుంచి ఎన్సూర్వరం కొట్టం కేఈ చెన్నయపాలు మీదుగా కత్తిపూడి వెళ్లే రోడ్డుకు మూడు కోట్ల యాభై లక్షలు ఎర్రకోనేరు నుంచి వేమవరం వెళ్లే రహదారికి మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మంజూరైనట్లు ఆమె తెలిపారు గ్రామీణ రహదారులను ప్రధాన రహదారులతో అనుసంధానం చేసి మెరుగైన రవాణా వ్యవస్థను ఆవిష్కరిస్తామని ఆమె అన్నారు